నమస్తే, welcome to Ananthagiri News. నేను ప్రియా. పర్యాటకులకు ఆహ్లాద వాతావరణాన్ని కల్పించేందుకు అనంతగిరి అర్బన్ పార్కును అభివృద్ధి చేయడం జరుగుతుంది అని శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. ఈరోజు అనంతగిరి అటవీ ప్రాంతంలో అర్బన్ పార్క్ నిర్మాణానికి శంకుస్థాపన, నూతనంగా నిర్మించిన ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ క్వార్టర్ను జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, అటవీ శాఖ జోనల్ చీఫ్ కన్జర్వేటర్ ప్రియాంక వర్గీస్లతో కలిసి స్పీకర్ ప్రారంభించారు. కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన సభాపతి మాట్లాడుతూ అనంతగిరి అటవీ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు 300 కోట్లతో ప్రణాళికలు రూపొందించడం జరుగుతుందన్నారు. దీనిలో భాగంగా 200 ఎకరాల్లో అనంతగిరి అర్బన్ పార్కును ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు.
స్వామి, కొంచెం ఇట్లా సైడ్ జరగండి.
Side, side.
అనంతరేణ గోక్షీరాన్ స్నపయామి. గోక్షీరాన్ స్నపయామి. గోక్షీరానంతరేణ
మైక్ ఏంటి, మైక్ ఏంటి?
ఉంది మేడం.
సన్నగా ఉన్నదా?
పుష్కరాన్ స్నపయామి. పంచామృతాభిషేక హరిద్రాభిషేకాన్ సమర్పయామి. చందనాభిషేకాన్ సమర్పయామి. సర్వశుద్ధోదకాభిషేకానంతరం సమర్పయామి. హరి ఓం. ఓం శ్రీ భూవారాహదేవతాభ్యో నమో నమః. వస్త్రయుగ్మార్థే అక్షతాన్ సమర్పయామి. యజ్ఞ
30, 40 ఏళ్ళు కనిపిస్తుంది. పార్కింగ్ లోపలికి వచ్చిన తర్వాత ఇట్లాంటి పగోడా ఒకటి ఇక్కడనే ప్లాన్ చేశారు. పగోడా ఒకటి ఈ ఏరియాలో.
పగోడా.
అదే, ఇది ఏరియా ఎంత ఉంది? 2 ఎకరాలు. 200 ఎకరాలు పార్క్ మొత్తం. నంది పార్కే పెట్టడం.
ఇది నంది హిల్స్ కాబట్టి వాటర్ స్టోరేజ్ గురించి
చతుర్వేద.
మరి శశిధర్ రెడ్డి ఆ రోజు ల్యాండ్ బుక్ ఉందని నేను పంపిస్తాను. హనుమంతరావు గారి చతుర్వేద
చీఫ్ ఇంజనీర్
వారి దాని ప్రకారం కూడా మనం ప్లాన్ చేద్దాం.
ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. అంటే నీళ్లు మనకు ఎక్కువగా నిల్వ ఉంచడానికి మూసీ ఆరిజిన్ ప్లేస్ కూడా మనకి ఇదే కాబట్టి సార్, ఈ ఏరియా లోపల ఈ మూసీ ఆరిజిన్ కొంచెం క్లీన్గా, నీట్గా వాటర్ వెళ్ళాలని చెప్పేసి ఎస్ఎంసీ వర్క్స్ ఎక్కువ టేకప్ చేసినాం. మన కలెక్టర్ సార్ ఒకసారి ఇన్స్ట్రక్షన్ చేశారు మొన్న. ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ కింద చాలా వరకు ఎస్ఎంసి వర్క్స్ మీరు ఫారెస్ట్లో చేయండి, ఎన్ఆర్జిఎస్ వర్క్లో ఎక్కువ మనకు ఫండింగ్ ఉంది, ఈ ఎస్ఎంసి వర్క్స్ చేయాలి, మూసీ క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలని సార్ చెప్పారు. దానికి కూడా ప్రపోజల్స్ పెట్టాం సార్. ఈ రకంగా టేకప్ చేస్తాం వర్క్స్ నుంచి. ఎస్ సార్, ఎస్ సార్, మొన్న శాంక్షన్ చేశారు సార్. మనకు పీటీలు కానీ mini PTs, SMC works, repairs to the check dams, old check dams ఉన్నాయి మేడం మన దగ్గర, చాలా ఓల్డ్ చెక్ డ్యామ్స్, అవి నీళ్లు నిలవని పరిస్థితిలో ఉన్నాయి. వాటిని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే సార్ ఏం చేశారంటే ఎన్ఆర్ఈజీఎస్ కింద రిపేర్స్ కింద పెట్టించారు. వాటిని కూడా టేకప్ చేస్తున్నాం సార్.
అనంతగిరిలో దొరికే అన్ని మెడిసినల్ ప్లాంట్స్ రకాలన్నీ తెచ్చి ఇక్కడ ఒక చిన్న పార్క్ లో తయారు చేస్తారు సార్. సో వచ్చిన వాళ్ళకి అనంతగిరిలో ఏమేమి దొరుకుతాయి అన్ని కూడా ఇక్కడ తెలుస్తుంది, తెలుసుకోవచ్చు.
మేడం ఇంతకుముందు డిస్కస్ చేశారు సార్, మనకు ఎవెన్యూ ప్లాంటేషన్స్ లోపల ఎక్కడెక్కడైతే రోడ్స్ కంప్లీట్ అయినాయో ఆ రోడ్స్ అన్ని లిస్ట్ అవుట్ చేసి మనకు చాలా ప్లాన్డ్గా ఏ ఏ స్పీసీస్ పెట్టాలో ఆ స్పీసీస్ కూడా లిస్ట్ అవుట్ చేసి ప్లాంటేషన్ చేయమని చెప్పారు.
అది కూడా చేస్తాం.
కలెక్టర్ సార్ రాకముందు ఒకసారి డిస్కషన్ జరిగింది సార్, మీ దృష్టి కూడా తీసుకొస్తాను.
So that young children who are coming to this place will know, sir, what.
ఈరోజు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ నివాస గృహంతో పాటు అర్బన్ పార్క్ కూడా ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము. మరి ఈ గృహం కాకుండా డిఎఫ్ఓకు సంబంధించిన గృహం కూడా ఏర్పాటు చేయాలనే ఆలోచన ఇప్పటిదాకానే అనుకున్నాము. అది కూడా తప్పకుండా, ఎందుకంటే డిఎఫ్ఓలు ఫారెస్ట్కు దగ్గర ఉంటే, వాళ్ళ నివాస స్థలం దగ్గర ఉంటే అన్ని కార్యక్రమాలకు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మరి ఆ ఫారెస్ట్ను కూడా అన్ని విధాల కాపాడే విధంగా ఉంటారని చెప్పేసి అదొకటి ఆలోచన చేసినాం. మరి ఈ అర్బన్ పార్క్ ఏదైతే ఉన్నదో 2 కోట్లతోని మన లోకల్ వికారాబాద్ లోకల్ టౌన్కు సంబంధించింది కానీ దారులు కానీ వాళ్ళకు అక్కడ వాకింగ్ చేయడానికి కానీ సైక్లింగ్ చేయడానికి కానీ ఆ అర్బన్ పార్క్ను 200 ఎకరాల లోపల ఏర్పాటు చేస్తున్నారు. మరి మీకు తెలియని విషయం కాదు, ఇంతకు ముందే రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఒక సింగపూర్ కంపెనీని, మరి అదేవిధంగా ఒక విదేశీ ఇంకో కంపెనీని, 2 కంపెనీలు పిలిచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా తీసుకున్నాము. 300 క్రోర్స్తోని అనంతగిరి గుట్టను అన్ని విధాల టూరిజంను డెవలప్ చేసే విధంగా తయారు చేయాలని, ఈకో టూరిజం కూడా పెట్టాలనే ఉద్దేశం. మరి ఇంతకుముందు ప్రభుత్వం అన్ని విధాల చేయాలనే ఆలోచనతో ఉన్నా మీకు తెలియని విషయం కాదు, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియని విషయం కాదు. పాత 10 సంవత్సరాల లోపల తెలంగాణలో కూడా ఆర్థిక విధ్వంసం జరిగింది. ఇచ్చిన హామీలను రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారు అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాడు. తప్పకుండా 6 గ్యారెంటీలతో పాటు మిగతా మేనిఫెస్టోలో ఉన్న సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ రైతు రుణమాఫీకి సంబంధించి ప్రతిపక్షాలు కావాలనే ఉద్దేశంతో లొల్లిపెట్టే కార్యక్రమాన్ని మీరు చూస్తూనే ఉన్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరికి 2 లక్షల రూపాయల రుణమాఫీ ఎవరికైతే జరగాలనో వారందరికీ జరుగుతుంది. ఎవ్వరు కూడా ఈ ప్రతిపక్షాల చక్కర్లో పడకండి. తప్పకుండా బడ్జెట్ ఆల్రెడీ తీసి పెట్టింది ఉన్నది, అది 31,000 కోట్ల రూపాయలు. మీకు ఇంతకు ముందు కూడా కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడున్న దేశ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో, సోనియా గాంధీ ఆధ్వర్యంలో దేశం మొత్తం 70,000 కోట్లు అయితే ఈ ఒక్క రాష్ట్రమే 31,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేయడానికి రెడీ అయ్యింది. ఇప్పటికే 18,000 కోట్ల రూపాయలు బ్యాంకుల ఖాతాల్లో పడ్డాయి. రైతులు ఎక్కడ కూడా ప్రతిపక్షాల చక్కర్ల పడి అధికార పక్షాన్ని విమర్శించే స్థాయికి పోకుండా ఏదైతే రుణమాఫీ ఉన్నదో అది తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ ఫారెస్ట్ దీనికి ఇంత పెద్ద ఎత్తున హాజరైన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.